నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, professor and doctor Mullapudi Satyanarayanamurthy గారు. గురువు గారిని అడిగి విశ్వావసునామ సంవత్సరంలో పన్నెండు రాశుల వారికి ఎలా ఉండబోతుందో గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ మానస.
గురువుగారు, విశ్వావసునామ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది?
విశ్వావసు నామ సంవత్సరం కన్యారాశి వారికి సంపదలను కలిగిస్తుంది. అన్ని రాశులకి ప్రాబ్లం లేదు ఈ సంవత్సరం. అయితే ఈ కన్యారాశి వారికి సప్తమంలో మనకి రాహు ఉన్నాడు మొన్నటిదాకా. అతను మే ఇరవయో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత కుంభరాశిలోకి వచ్చేస్తాడు. కుంభరాశిలో ఉన్నటువంటి శని మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత మీనరాశిలోకి వస్తాడు. అలాగే మనకి ఇక్కడ కేతువు ఉన్నాడు. ఈ కేతువు కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు వీళ్ళకి సింహరాశిలోకి వెళ్ళిపోతాడు. గురుడు వచ్చేసరికి మనకి మే ముప్పై తర్వాత రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వృషభం నుంచి మిథునంకు రావడం, ఆ తర్వాత కర్కాటకం రావడం, మళ్ళీ బ్యాక్కి రెట్రోగ్రేడ్ అయ్యి వెనక్కి రావడం, ఈ విధంగా జరుగుతుంది. మొత్తం మీద ఏమిటంటే మొగుడు పెళ్ళాళ్ళు పెళ్లి చేసుకుని కాపురం చేసుకుంటారా అని పెద్దలు పెళ్ళిళ్ళు చేస్తే వీళ్ళ ఇగోలకు పోయి ఒకళ్ళొకళ్ళు తొడలు కట్టుకొని ఛాలెంజ్లు కాసుకొని దెబ్బలాటలతోనే ఈ కన్యారాశి వారు ఎక్కువ మంది ఇబ్బంది పడ్డారు. అయితే ఈ కన్యారాశి వారికి ఏమండి మా ఆయన చాలా బాగుండేవాడండి, నాతో చాలా బాగా మాట్లాడేవాడు, విచిత్రమండి కన్యారాశి వాళ్ళకి ఏమిటి ఎఫినిటీ తగ్గింది అంటే అంత మంచిగా చూసుకోవట్లేదండి నన్ను, అంటే బాగానే ఉన్నాడు కానీ అంటారు. అంటే ఇది ఎవ్వరు కన్యారాశి వాళ్ళు ఎవరినన్నా అడుగు అట్లాగే చెప్తారు సమాధానం. దీనికి శుక్రుడు రాహుతో కలవడము ఇలాంటి కొన్ని ఫ్యాక్టర్స్ వల్ల సప్తమంలోకి మనకి శని వచ్చేయడము అండ్ మెస్మరిజం పవర్ పెరిగిపోద్ది వీళ్ళకి. అంటే కన్యారాశి వాళ్ళకి ఏమంటే మేము చాలా క్యాలిక్యులేటెడ్ పర్సన్స్ అండి, మేము చాలా క్యాలిక్యులేట్ చేస్తాం, అవతల వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసినా, మొగుడితో కాపురం చేసినా, ఎవ్వరు చేసినా మెంటాలిటీ మేము స్టడీ చేసేస్తామండి, అని మేము పప్పులో కాలేయమండి అంటారు. నిజంగానే వీళ్ళు పప్పులో కాలేస్తారనమాట ఈ సంవత్సరము. అసలు శత్రువులపై ఆధిపత్యము, మెస్మరిజం పవర్ వచ్చేస్తుంది వీళ్ళకి. ఎవరినైనా సరే గిట్టి ఆకర్షించి పడేస్తే శక్తి వీళ్ళకి వచ్చేయడం అనేటటువంటిది జరుగుతాయి. అయితే లావ్ అయిపోతారు వీళ్ళు, తలుపు పట్టనంత లావ్ అయిపోతారు ఈ యొక్క కన్యారాశి వారి ఈ సంవత్సరంలో. ఇకపోతే ఈ కన్యారాశి వారికి చాదస్తం పెరిగిపోద్ది అనమాట. ఏంటంటే కడిగిందే గిన్నెలు నాలుగు సార్లు కడగడము, మా క్లీన్ చేసిన గ్రౌండ్ని మా నాలుగు సార్లు, అంటే ప్రతిదీ కూడా చాదస్తంగా చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ విధంగా మనకి ఎలాగా ఇప్పుడు ఈ యూట్యూబ్లో చెప్తూ ఉంటారు చూడు, దీపం ఒత్తులు నా వైపు పెట్టాలా, అటువైపు పెట్టాలా, దేవుడైపు పెట్టాలా, నల్ల ఒత్తులు పెట్టాలా, ఎర్ర, ఇవన్నీ ఈ బ్యాచీలు చెప్పే వాళ్ళందరికీ కూడా పన్నెండింట్లో కేతు చాదస్తంగా అనమాట. సో ఈ విధంగా ఈ పిల్లల గురించి ఎక్కువ ఆలోచించడం అనేటటువంటిది కన్యారాశి వాళ్ళు చేస్తారు. పిల్లలకి అతి గారాభం చేసి పడేస్తారు. పడేసి నువ్వు పిల్లలకి సీట్ ఇప్పించలేదు, నువ్వు రికమెండేషన్ చేయలేదు అని చెప్పేసి పక్కింటి వాళ్ళతోనూ ఎదురింటితోనూ మాట్లాడడం మానేస్తారు. ఇప్పుడు వాళ్ళు ఎలా రికమెండ్ చేస్తారు? ఇంటర్వ్యూ పెట్టిస్తే ఇప్పుడు వాళ్ళ భర్త రావాలి ఇంటర్వ్యూకి. ఆ భర్త రాకుండా అక్కడ అజమాయిషీ చేసుకోవడం రాదు. పక్కింటి వాళ్ళ మీద ఎదురింటి వాళ్ళ మీద అలగడం, ఇలా చిన్న చిన్న కారణాలతో ఈ సంవత్సరం అంతా కూడా ఈ మానసిక చింతన అనేటటువంటిది వస్తుంది. ఇకపోతే శని సప్తమ స్థితిగతుడవడం వల్ల కళత్రపుత్ర శత్రుత్వ కారణం అన్నారు. వీళ్ళ చేసే పిచ్చి వేషాల వల్ల అవతల భర్త కానీ లేకపోతే పిల్లలు కానీ వాళ్ళకు బుర్ర పిచ్చెక్కిపోతుంది అనమాట. వీళ్ళకి కన్యారాశి వాళ్ళకి వీళ్ళు బాగానే ఉంటారు, అవతల వాళ్ళని ఏడిపిస్తూ ఉంటారు. ఆ విధంగా స్థిరత్వం అనేటటువంటిది తగ్గిపోతుంది కన్యారాశి వాళ్ళకి. అలాగే సినిమాల్లో మంచి మంచి సినిమాలు సూపర్ హిట్లు అయిపోతాయి. ఆ తర్వాత ఈ హీరోలకి మంచి అధిక ప్రాధాన్యత, బాగా ధన సంపాదన అనేటటువంటిది ఉంటుంది. వడ్డీ వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళకి తిరుగులేదు వీళ్ళందరూ కూడా. అండ్ డాంబికమైనటువంటి ఆచారాలు అనేటటువంటిది వీళ్ళు ఎక్కువ చేస్తారు. అంటే చూపించుకోవడం వాళ్ళ ఫ్రెండ్స్ ముందు. ఈ విధంగా ఈ యొక్క కన్యారాశి వాళ్ళు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. కన్యారాశి వాళ్ళకి ఎవరికైతే పెళ్ళిళ్ళు కాలేదో ఆ పెళ్ళిళ్ళు అందరికీ కూడా అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క
ఈ కన్యారాశి వారికి ఆదాయం, రాజపూజ గురించి కూడా తెలుసు.
కరెక్ట్ ఈ యొక్క కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు ఉంది, వ్యయం రెండు ఉంది. అలాగే ఆరు ఆరు రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉంది. కాబట్టి అధికంగా డబ్బు పిచ్చ పిచ్చగా సంపాదిస్తారు వీళ్ళు.
ఎక్కువ సంపాదిస్తారు.
కన్యారాశి వాళ్ళు ఏమంటే నాకు జాబ్ రావట్లేదండి, నాకు జాబ్ రావట్లేదండి అని నాలుగు సంవత్సరాల నుంచి చెప్పేటటువంటి వాళ్ళు ఉన్నారు. అప్లికేషన్లు పెట్టరు భయంకి. ఇలా పెట్టగానే టపీ టపీమని వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ సంవత్సరంలో వీళ్ళకి ఏంటంటే మనం ఎంకరేజ్ చేసేవాళ్ళు మంచిగా ఉంటారు కాబట్టి టపీ టపీమని జాబులు రావడానికి అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ కన్యారాశి వాళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్ళాలి అనేటటువంటి కోరికలతో ఉన్న వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ కోరికలు కొంచెం తీరడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ అత్తగారులతో మామగారులు వీళ్ళు ఆడపడుచులు వీళ్ళతో సఖ్యత కొంత కలగడం అనేటటువంటిది జరుగుతుంది. వీళ్ళ అత్తగోడల సమస్యలు ఎలాగా ఉంటాయంటే, ఇప్పుడు అత్తగారు మా కోడలు మా ఇంటికి రావట్లేదండి కన్యారాశి అత్తగారు చెప్పేది, మా అన్ని బట్టలు తనే వేసుకుంది, తన బట్టలు నాకు ఒకటి కూడా ఇవ్వలేదంటది. కోడల బట్టలు ఎక్కడైనా అత్తగారికి సరిపోద్దా అని కోడలు అంటది కన్యారాశి కోడలు. అత్తగారేమో నీ కోడల బట్టలు నాకు కనీసం ఒక జత కూడా ఇవ్వలేదు, వేసుకోవడానికి కూడా ఇవ్వలేదని ఆమె అంటది. ఈ విధంగా అలాగే భార్యాభర్తల మధ్య ఎలా ఏ టైప్లో ఉంటాయంటే గొడవలు. ఇప్పుడు వాళ్ళు వేరే దేశంలో ఉన్నాడు అనుకోండి భర్త, భార్య ఇంకో దేశంలో ఉంటుంది. ఒకే ఊర్లో ఉన్నారనుకోండి ఉదాహరణకి, ఒకే వేరే భార్య వేరే ఇంట్లో ఉంటుంది, భర్త వేరే ఇంట్లో ఉంటాడు. ఒకే ఇంట్లో ఉన్నారనుకోండి, భార్య వేరే ఇల్లు, భర్త వేరే ఇల్లు. అండ్ కాఫీ కావాలనుకోండి ఫోన్లో మెసేజ్లు తప్ప మాట్లాడుకోవడాలు ఉండవు అనమాట. ఈ విధంగా సినిమాలకు వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీ వెళ్తారు కలిసి. ఈ విధంగా ఈ కన్యారాశి వారి యొక్క లైఫ్ స్టైల్ అనేటటువంటిది ఇక్కడ ఉంటుంది. And agricultural department, fertilizers department, cine సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్
ఈ రాశి వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంట?
ఈ కన్యారాశి వాళ్ళకి సప్తమంలో మనకి ఈ యొక్క శని వచ్చేసాడు. చాదస్తం చాదస్తం గ్రహం ఇక్కడ ఉంది కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. దశ మహావిద్యలలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని ఇళ్లల్లో శనివారం నాడు జరిపించుకోవాలా. అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ ఓం శనైశ్చరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో జపించుకున్నట్లయితే బ్రహ్మాండంగా సరిపోతుందమ్మా.
ఓకే గురుగారు, కన్యారాశి వారి గురించి, కన్యారాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం గురించి చాలా చక్కగా చెప్పారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.